తీసుకుంటా.
తీసుకుంటూనే ఉన్నా.
कसरी छ गोथा?
మనం కొంచెం తిను, అది కొంచెం దాటిందనుకో మన ఇంట్లోకి వస్తాయి నీళ్ళు.
వస్తాయి అటు అటు తీసిన ఎప్పుడు పొద్దున
ఆడ ఆడ తీయలేదు కానీ అదే కూలగొడదామంటే ఇటు వచ్చినాం, తీద్దాం.
పోతున్నాం
ఆ పైనుంచి దూకుతున్నాయి, నేను చూస్తున్నాను, కింది నుంచి పోతలేవు. ఇట్లా డౌన్ ఉంటే రప్పున పోతుండే. అది మాకు పట్టేయలే.
ఎక్కువైనా కూడా పోతున్నాయి.
ఆ.
కారు అందులో ఉన్నది బయట కారు తీపించి పోయి బైకులు
రెండు ఇగో రెండు స్కూటీ లోపలనే ఉన్నాయి. ఈ కార్లు కూడా ఉన్నాయి సార్. నాలుగు గంటలకైనా తీసిన వాళ్ళు.
ఆహా, ఒకసారి
కారు తీపించి నేనే
ఉమ్.
ఒకసారి ఆ కమిషనర్కి అని
మూడు గంటలకు ఫోన్ చేసి సిద్ధపోతాను లేపితే పాపం వచ్చి తీసి పెట్టిపోయాను.
ఉమ్. ఉమ్.
మూడు గంటలకు లేచినావు మరి.
వాన సప్పుడు ఇంకా తగ్గుతలేదు ఏందో బాగా చూసి బయటకు వచ్చి చూస్తే మొత్తం నిండింది, కారు కనిపించింది.
నేను కూడా అంతే.
జయపాల్ సార్ కారు మునిగింది, కారు కారు మొత్తం మునిగింది. అది తీస్తే ఇంక బాగా స్టార్ట్ అయింది సార్ కదా అనుకున్నాను.
ఓకే,
వచ్చి సార్ బయటకు పెట్టి ఎక్సలేటర్ ఎక్కువ అని చెప్పిన వచ్చిండు. ఎలా నీళ్ళు పోయి వచ్చింది నీళ్ళకు చేయించుకోవాలి.
అవునా? కమిషనర్కి మన మంగినా
ఎవరు ఆ లంజోళ్ళు ఎవరెవరు లక్షణాలు
వాళ్ళ.
ఉమ్.
ఓ అబ్బో ఏంది రాటో.
మొత్తం ఇలాగే ఉందండి.
ఎవరు?
छह तो चार पांच तीन चार गाड़ी छह तो।
నీలానగర్ కాలనీ. మాకు ఈ వర్షం వచ్చినప్పుడు నీళ్ళ ప్రాబ్లం చాలా అవుతుంది. ఇక్కడ మోరి వేసిన కానీ దాంట్లో ఒక అది కింద పడిపోయింది. చిన్న నాలా తీసేసినందుకు చాలా ప్రాబ్లం అవుతుంది.
స్కూల్ పిల్లలు.
విద్యార్థులు ఇక్కడ స్కూల్ పోవాలన్నా చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే నీళ్ళతోనే మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. ఇక్కడ రోడ్డు కూడా కరెక్ట్ వేయలేరు, అస్తవ్యస్తంగా ఉంది.
మీడియా వాళ్ళ మీరు
ఇంటికి వెళ్ళాలన్నా మేము వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే చాలా ప్రాబ్లంలో ఉన్నాము. బ్రిడ్జి కట్టడం వల్ల నీళ్లు మొత్తం ఇక్కడంతా ఇరుక్కొని పోయినాయి.
ఆ బ్రిడ్జి బ్రిడ్జి కాదనా రోడ్
ఆ రోడ్డు కరెక్ట్ వేయలేదు, రోడ్డు మట్టి కరెక్ట్ వేయనందుకు నీళ్లు మొత్తం ఇక్కడ ఇళ్లలోకి వస్తున్నాయి. రోడ్డు కరెక్ట్ చేసి ఇక్కడ కూడా నలభై ఫీట్ల రోడ్డు ఉంది, ముప్పై ఫీట్ల రోడ్డు ఉంది. ఇక్కడ కూడా రోడ్డు వేయాలని, బీట్ రోడ్ వేయాలని అందరు కోరుకుంటున్నాను.
బీట్ రోడ్ బీట్ రోడ్ వేయాలని చెప్పి
వాటర్ జామ్ అయ్యి మాకు వెళ్ళడానికి వస్తలేదు, మట్టి కూడా కరెక్ట్ పోస్తలేరు. బీట్ రోడ్ వేస్తే చాలా బాగుంటుంది.
బీట్
వస్తలేరు మాకు మెయిన్ రోడ్డు మీద మట్టి ఇదంతా కూరుకుపోయి ఉంది.
ఈ వర్షంతో మెయిన్ ఆ ఉపరితల రోడ్డు బీటీ రోడ్డు పైన నీళ్లు మొత్తం ఆ మట్టితోటి ఆ నీళ్లు మొత్తం పై అక్కడ పైకి పోకుండా ఇళ్ల మధ్య చేరుకుంటున్నాయి. కాబట్టి తప్పకుండా ఈ బీటీ రోడ్డు వేసి ప్రజలను ఇబ్బంది పెట్టకుండా ఎమ్మెల్యే సార్ గారు ఈ చొరవ తీసుకొని ప్రజలకు రోడ్డు
ఇంతకుముందు బీఆర్ఎస్ వాడు కూడా.
ఈడ లేదు, వేరే లేదు మోరీ ఆ దుఃఖం అక్కడ కూడా లేదు.
ఈ నీలానారి కాలనీలో పోతున్న రోడ్డు తప్పకుండా
పరేషాన్ చేసింది.
బీటీ రోడ్డులో మధ్యలో గేట్ వాల్ కూడా తీసి మ్యాన్ వాల్ కూడా ఏర్పాటు చేసి నీళ్లు పోయే విధంగా చొరవ తీసుకోగలరని కోరుచున్నాము.
మోరీ కూడా వచ్చింది.
కాలనీ వాసులు చాలా ఇబ్బంది పడుతున్నారు.
అది ఖాళీ
కరెంటు లేదు, రాత్రి నుంచి కరెంటు లేదు, తర్వాత తాగడానికి నీళ్లు లేవు, చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రతిసారి ఎప్పుడు వర్షం వచ్చినా ఇలానే ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి వర్షం ఇప్పుడు తక్కువ ఉంది కాబట్టి మున్సిపాలిటీ అధికారులు చొరవ తీసుకొని కాలనీ వాసులకు నీళ్ల సప్లై చేయగలరని కోరుతున్నాము. ఎందుకంటే ఇక్కడ నీళ్లు కూడా తాగాలంటే కూడా ఇబ్బంది పడుతున్నారు. కరెంటు లేదు, రాత్రి నుంచి కరెంటు బోర్ వేసుకోవాలంటే కూడా నీళ్లు లేవు. కాబట్టి మున్సిపల్ అధికారులు కూడా చొరవ తీసుకొని త్రాగునీరుకు సహాయం చేయగలరని కాలనీవాసులు కోరుతున్నారు.